భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న మహిళపై కనీసం జాలి లేకుండా కర్కశంగా వ్యవహరించాడు. ఉండేందుకు సొంత ఇల్లు కూడా లేక పీర్ల సావిడిలో తలదాచుకుంటున్న ఆ మహిళపై దుర్మార్గుడు కన్నేశాడు. ఒంటరి మహిళపై అఘాయిత్యం చేసి హతమార్చాడు. పోలీసులకు చిక్కకుండా పరారైన ప్రత్యేక నిఘాతో నిందితుడిని పట్టుకున్నారు. కేసు తీవ్రత దృష్ట్యా న్యాయస్థానం ఆ నిందితుడితో పాటు అతనికి సహకరించిన మరొకరికి ఏకంగా మూడు యావజ్జీవ శిక్షలు విధించడం గమనార్హం.
పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం గణపవరానికి చెందిన షేక్ మస్తాన్బీ భర్త మూడు నెలల క్రితం చనిపోయాడు. సొంతిల్లు లేకపోవడంతో మతాచారం ప్రకారం స్థానికంగా ఉన్న పీర్ల సావిడిలో ఓ గదిలో ఉంటోంది. ఆగస్టు ఎనిమిదవ తేదీ ఉదయం గదిలో నిర్జీవంగా పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. కాళ్లు చేతులు కట్టేసి గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. అదే రోజు నుంచి పక్కగదిలో ఉండే ఒడిశా కార్మికుడు మనోజ్ మాలిక్ కనిపించకుండా పోవడంతో అతడే హత్య చేసి పరారైనట్లు పోలీసులు అనుమానించారు. కూలి పనులు చేసుకునేందుకు ఒడిశా నుంచి వచ్చిన మనోజ్ మాలిక్ గణపవరంలో ఓ మిల్లులో పనికి కుదిరాడు. భార్యతో కలిసి రాజీవ్గాంధీ కాలనీలో ఓ అద్దె ఇంట్లో ఉండేవాడు. చెడు అలవాట్లకు బానిసై ఇంటి అద్దె కట్టకపోవడంతో యజమాని ఖాళీ చేయించాడు. దీంతో భార్య పుట్టింటికి వెళ్లిపోగా మేస్త్రిని వేడుకోగా పీర్ల సావిడిలోని ఓ గదిలో ఉండేందుకు ఏర్పాట్లు చేశాడు. అప్పటినుంచి అక్కడే ఉంటున్నాడు. ఈ క్రమంలో పక్క గదిలో ఉంటున్న మస్తాన్ బీపై కన్నేసిన మనోజ్ అర్ధరాత్రి సమయంలో ఆమె గదిలోకి దూరి అత్యాచారం చేయడంతో పాటు హత్య చేసి పరారయ్యాడు.
ఒంటరి మహిళ, భర్త చనిపోయి ఒక మూడు నెలలు అయ్యింది. ఆ మహిళని కాళ్ళు రెండు చేతులు రెండు కట్టేసి చీరతోటి గొంతుకి చీర బిగించి హత్య గావించబడి ఉంది. వెంటనే మా యొక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి క్లూస్ టీము, డాగ్ స్క్వాడు, అదేవిధంగా ఇంకా టెక్నికల్ ఎనాలిసిస్ కోసం సిడిఆర్ డంపు మొత్తం తీపియటం జరిగింది. మృతురాలు మరణానికి ఆ పక్కనే రూమ్లో ఉన్నటువంటి మాలిక్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు ఇవ్వటం జరిగింది.
ఈ మాలిక్ అనే అతను ఎవరు ఏంటి అనేది మాకు పూర్తి వివరాలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చెప్పలేకపోయారు. అతను ఒరిస్సా రాష్ట్రం మాలిక్ అనే వ్యక్తి ఒక వారం నుండి కూలి పనులు చేసుకుంటూ ఆ పక్కనే ఉన్నటువంటి రూమ్లో ఉంటున్నాడని చెప్పని తెలియజేయడం జరిగింది.
సెల్ ఫోన్ కూడా వాడని మనోజ్ మాలిక్ జాడను కనుక్కోవడం పోలీసులకు సవాలుగా మారింది. ఒడిశాతో పాటు మాలిక్ బంధువులు ఉన్న ప్రాంతాల్లో గాలించినా ఆచూకీ లభ్యం కాలేదు. అయితే అతని సోదరి కుమార్తెకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడని తెలుసుకున్న పోలీసులు ఆమెకు వచ్చే ఫోన్ కాల్స్పై నిఘా పెట్టారు. ఓ రోజు ఆమెకు ఫోన్ చేసిన మనోజ్ను పోలీసులు గుర్తించి పట్టుకున్నారు. అయితే హత్య చేసిన అనంతరం మనోజ్ పారిపోయేందుకు సహకరించిన స్థానిక యువకుడు మద్దిబోయిన సాంబశివరావును సైతం పోలీసులు అరెస్టు చేశారు.
ఫోర్ డేస్ బ్యాక్ అతను వాళ్ళ మరదలకి మాట్లాడిన ఒక నెంబరు ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళని విచారించే క్రమంలో ఆ నెంబర్ తీసుకొని ఆ నెంబర్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడటం, ఇతని పేరు పూర్తిగా మనోజ్ మాలిక్ అలియాస్ మాలిక్ అని వివరాలు రావటం జరిగింది. ఇతను భార్యని వదిలిపెట్టేసి ఒంటరిగా గణపవరంలో స్పిన్నింగ్ మిల్లుల్లో కూలి పనులకు వెళ్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇంకా అంత తప్ప వేరే ఆధారాలు కూడా మా దగ్గర ఏం లేవు. మొదటగా మన కా టవర్ డంపు కాల్ డీటెయిల్స్ వెంటనే తెప్పించడం జరిగింది. అతను ఈ విషయాన్ని ఎవరికి తెలియదనే ఉద్దేశంతో ఏమి తెలియని వ్యక్తిలాగా మళ్ళీ గణపవరం రావటం మేము క్యాచ్ చేయటం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్తో పాటుగా అదే గ్రామానికి చెందినటువంటి ఇంకొక వ్యక్తి కూడా ఈ హత్య చేసిన తర్వాత అతన్ని దగ్గరుండి లారీ ఎక్కించి ఒరిస్సాకి వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది. అతను మొదటి ముద్దాయి దొరికిన తర్వాత రెండో ముద్దాయిని కూడా ఫిక్సప్ చేశాం. ఒక్కొక్కడికి మూడు లైఫ్లు ప్లస్ ముప్పై వేల రూపాయలు జరిమానా విధిస్తూ తీర్పు వెలువడించడం జరిగింది. ప్రజెంట్ వాళ్ళు ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు.
నిందితులిద్దరిపై నేరం రుజువు కావడంతో వారికి వేరువేరుగా మూడు జీవిత ఖైదులు విధిస్తూ నరసరావుపేట పదమూడవ అదనపు కోర్టు న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. దీంతో ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిందితులిద్దరూ జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్నారు.